అంటే ఒక ఈమెయిల్ మనం చూసినట్లయితే ఈమెయిల్ని ఎవరు రాశారు అనేది కూడా మీకు ఇవాళ ఈ స్క్రీన్ మీద చూపిస్తూ ఉన్నాం. ఇది ఈ email Pete Carrier, Pete Carrier అనే వ్యక్తి సిమెన్స్ కంపెనీలో చాలా సీనియర్ లెవెల్లో ఉన్నటువంటి పీట్ క్యారియర్ అనే వ్యక్తి వికాస్ కన్వెల్కర్ డిజైన్ టెక్ వికాస్ కన్వెల్కర్ గారికి రాసినటువంటి ఈమెయిల్ ఇది. Twenty fourth June twenty fifteen at twelve fifty two ఆయన రాసిన మీ ఏమని రాశారండి? Dear Vikas, I hope this note finds you well and business is good at Design Tech. As we discussed when we last when we last saw each other in Bali, I'm looking forward to closing the education deal at A P this quarter. ఏమన్నారండి? As discussed when we last saw each other in Bali, మనం గతంలో బాలీలో కలుసుకున్న సందర్భంలో మనం మాట్లాడుకున్న విధంగా I'm looking forward to closing the education deal at A P this quarter. నేను ఆంధ్రప్రదేశ్లో నేను ఆతృతగా వెయిట్ చేస్తున్నాను, ఆంధ్రప్రదేశ్తో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఒప్పందం చేసుకోవటం కోసం నేను ఆతృతగా వెయిట్ చేస్తున్నానని పీట్ క్యారియర్ అనే సిమెంట్స్ కంపెనీలో అత్యంత సీనియర్ లెవెల్లో ఉన్నటువంటి వ్యక్తి వికాస్ కన్విల్కర్ గారికి రాసినటువంటి email. We have less than a week to go and I know that everyone is working hard to get the deal completed. ఇంకా మనకు సమయం కూడా తక్కువగా ఉంది, మీరందరూ కూడా కష్టపడి పనిచేస్తూ ఉన్నారు ఆ అగ్రిమెంట్ కోసం అని చెప్పి నేను భావిస్తున్నానని చెప్పి పీట్ క్యారియర్ గారు ఆయన రాసినటువంటి email. Thanking you for your attention to this. Regards, Pete Carrier, senior vice president and managing director, Asia Pacific, Siemens P L M software. ఎవరండి ఈయన? Pete Carrier, senior vice president and managing director, Asia Pacific. కాబట్టి సిమెన్స్ కంపెనీ వాళ్ళకి అసలు ఏమీ తెలియదు, సిమెన్స్ కంపెనీ వాళ్ళకి తెలియకుండా అయినా ఇదంతా జరిగిందని వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణ ఏదైతే ఉందో అది నూటికి నూరు శాతం పచ్చి అబద్ధం. ఇవాళ పీట్ క్యారియర్ అనే వ్యక్తి రాసినటువంటి ఈమెయిల్ వికాస్ కన్వెల్కర్ గారికి డిజైన్ టెక్ వారికి రాసినటువంటి ఈమెయిల్ మీకు చదివి వినిపించాను. మేము చాలా ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నాం ఆంధ్రప్రదేశ్తో ఒప్పందం చేసుకోవడానికి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఒప్పందం చేసుకోవడానికి అని చెప్పి Siemens global South East Asia head చెప్తూ ఉంటే అసలు ఏమీ తెలియదన్న పచ్చి అబద్ధాలు మీరు ఏ రకంగా మాట్లాడతారండి? మీకు అలవాటే కదా లేనిపోని ఆరోపణలు చేయటం, పిచ్చి రాతలు రాయటం. ఏమండి సజ్జల గారు మొన్న ఏదో ప్రెస్ మీట్ పెట్టి చేతులు దులిపేసుకున్నారు, అసలు సిమెంట్స్ వాళ్ళు అసలు ఏమీ తెలియదు, ఇదో పెద్ద అవినీతి కుంభకోణం అని చెప్తా ఉన్నారు కదా. ఇదిగోండి పీట్ క్యారియర్, ఎవరి పీట్ క్యారియర్ అది కూడా మనం చూద్దాం. లింక్డ్ఇన్లో మీరు చూస్తే ఎవరైనా కొట్టండి లింక్డ్ఇన్, లింక్డ్ఇన్ ప్రొఫైల్ చూడండి పీట్ క్యారియర్ గారిది. Pete Carrier, senior vice president and managing director at Siemens software, based in Hong Kong.
పీట్ క్యారియర్ గారు, ఈయన మెయిల్స్ రాసినటువంటి విషయాన్ని కూడా ఇవాళ రాష్ట్ర ప్రజల ముందు ఉంచుతూ ఉన్నాం. కాబట్టి ఏదైతే వీళ్ళు ఒక దుష్ప్రచారం చేస్తున్నారో అది పచ్చి అబద్ధం, దయచేసి దాన్ని నమ్మవద్దండి. సిమెన్స్ గ్లోబల్ వాళ్ళకి అన్నీ తెలిసి వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్తోనే ఇదంతా కూడా జరిగింది.